కట్టుకోవడానికి నాకు పింఛను ఇస్తున్నారండి, కానీ నాకు మందులు సరిపోతుంది, ఐదు వేలు వస్తున్నాయి.
ఓకే. ఎంతో బాబు ఇక చాలమ్మా.
సార్ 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 సార్
ఎక్కడ ఎక్కడ?
సార్
అచ్చా నువ్వా? ఓకే.
ఇప్పుడు చెప్పిన ఆవిడ
నువ్వు నువ్వు
ఆవిడ హార్ట్ పేషెంట్ సార్, ఓపెన్ సర్జరీ చేశారండి. చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో పేమెంట్ అయ్యి అప్పులు చేసి కట్టారండి. ఇప్పుడు వెనక ముందు ఏమీ లేదు సార్. ఇద్దరు అమ్మాయిలండి. అది ముందు టీడీపీ టైంలో సైడ్ ఇచ్చారు సార్. మీ కట్టాలో త్వరగా కట్టేస్తే మీకు ఉంది నాకు తీసుకుంటామని చెప్పేసి భయపెట్టి బేస్మెంట్ కట్టించారు సార్. బేస్మెంట్ అయిన తర్వాత లోన్ అప్లై చేసినా శాంక్షన్ అవ్వలేదండి. ఇప్పుడు అది అప్లై చేస్తుంటే రాదమ్మా అని చెప్పేసి అంటున్నారండి.
లేదు చేస్తా.
దాని గురించి చెప్పండి.
నువ్వు అట్లా అనుమానాలు సృష్టించు బాబు, చెప్తాం చెప్తాం. ఇంత అద్భుతమైన వాతావరణంలో పండూరు గ్రామంలో సోదరులు నానాజీ గారు నన్ను ఆహ్వానించడం ఏదో ప్రభుత్వ కార్యక్రమం కాదు, అందరితో కలిసి కూర్చుని మాట్లాడి మీ సమస్యల గురించి కొంతవరకు అవగాహన వస్తే. బాబు మీరు మానేయాలమ్మా, ఇక్కడ ఫోన్లో బంద్ చేయండి, పక్క పండమ్మా మీరు అందరు పక్క పండి. సమస్యలు తెలుసుకోవడానికి కోసం ప్రత్యేకంగా మన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కొత్త ఆలోచనలతోటి అభివృద్ధి అనేది ప్రతి గ్రామంలో జరగాలి, సంక్షేమం అనేది ప్రతి ఇంటికి చేరాలి. నిజంగా ఇందాక సర్పంచ్ గారు మనస్ఫూర్తిగా పార్టీలకు అతీతంగా మాట్లాడుకోవాలి మనం, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాక మన ఓట్ల గురించి కాదు మాట్లాడేది, మనందరం కూడా కలిసికట్టుగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి. ప్రభుత్వ పథకాలు ఏ విధంగా మీకు చేరుతున్నాయి, ఇంకా మెరుగైనవి ఏమైనా చేయగలుగుతామనే దానిపైన మేము మాట్లాడాలి తప్ప ఇక్కడ రాజకీయంగా కాదు. సర్పంచ్ గారిని నేను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఎంపీటీసీ గారు మాట్లాడడం నిరాకరించినా కూడా పదిహేను వందల ఓట్లతోటి త్రిమూర్తులు గారిని గెలిపించినందుకు మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా ధన్యవాదాలు. ఈనాటి సభకి జాయింట్ కలెక్టర్ గారు రాహుల్ గారు వచ్చారు, ఆయన కూడా స్వాగతిస్తూ మా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా Kakinada rural urban development authority చైర్మన్గా ఉన్న మా బాబు గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ నాయకులందరికీ, వివిధ శాఖల అధికారులు, మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి డిస్ట్రిక్ట్ మేనేజర్ గారికి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ సప్లైస్ ఆఫీసర్ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, అనేక మంది సిబ్బంది, పోలీస్ సిబ్బంది కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా దాదాపు పదహారు వందల పద్దెనిమిది వందల ముప్పై నాలుగు గృహాలు ఉన్నాయి మనకి మన గ్రామంలో. నిజంగా నాకే చాలా ఆశ్చర్యం కలిగింది, ఎందుకంటే రాగానే నేను ముందు వెళ్ళింది రేషన్ పంపిణీ ఎట్లా జరుగుతుందని. రేషన్ పంపిణీ విషయంలో ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం స్థానికంగా మీకున్న ఒక వెసులుబాటు కల్పించడానికి
Sir I need one point like housing loan people have asked na sir, housing loan में S C S T S C के लिए seventy five seventy extra enhance చేశారు S C S T B C all three.
seventy five thousand మీరు enhancing సమయం గుర్తు చేశారు మనకి. అంటే ప్రభుత్వం ఏ విధంగా క్షేత్రస్థాయికి మీ అందరి కోసం పనిచేస్తుందనే దానికి ఒక అద్భుతమైన ఉదాహరణ మన గ్రామం. పద్దెనిమిది వందల ముప్పై నాలుగు గృహాలకు గాను మనం ఈ రోజున పదహారు వందల ఎనభై రెండు రేషన్ కార్డులు ఇచ్చాం. పదహారు వందల ఎనభై రెండు రేషన్ కార్డులకి గాను దీపం టూ పథకం ఎప్పుడైతే మనం ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తామని మాట ఇచ్చామో మీ అందరికీ కూడా ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అనే నినాదంతో మనం చేసుకోవచ్చు. ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం మీకు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని మనం మాట ఇచ్చాం. ఈ గ్రామంలో నేనే చాలా ఆశ్చర్యపోయాను, అభినందిస్తున్నా కూడా అందరినీ. నూటికి నూరు శాతం అందరికీ సిలిండర్లు అందినాయి అనేది వాస్తవం కాదా? చేతులు ఎత్తారా ఎవరికైతే గ్యాస్ సిలిండర్లు వచ్చినాయో? ఓ వెరీ గుడ్. కొంతమంది ఇంకా లేపలేదు, మరి ఇబ్బందిగా ఉందా? రాలేదు. వాళ్ళే అప్లై చేసుకోలేదు, అర్హత ఉన్నా కూడా వాళ్ళు తీసుకోలేదు, అవునా? సో ఇంతమందికి మనం ఉచితంగా దీపం టూ పథకం కింద గ్యాస్ పథకం మనం ఎప్పుడైతే దీపావళి రోజు ప్రారంభించి తీసుకొచ్చామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాష్ట్రంలో మీరే ఆశ్చర్యపోతారు, దాదాపు కోటి మందికి ఇచ్చాం. కోటి మంది మహిళలకి మనం ఉచితంగా గ్యాస్ పథకం ఇచ్చాం. ఇది గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు దీపం కొంతమందికి ఇచ్చారు పథకం, కొంతమందికి ఇవ్వలేకపోయాం. అంటే ఆ రోజు చేసాం. ఆప్కా నామ్ క్యా బోలే ఇస్సే పహలే? షేక్ హుసేన్ బి. సో ఆమె కూడా ఇందాక లైన్లో కూర్చున్నారు పాపం గ్యాస్ తీసుకోవడానికి. బహుత్ బహుత్ శుక్రియా, బయటియా బయటియా బయట. సో ఆ విధంగా ప్రతి మహిళ ఇంట్లో ఒక నమ్మకంతో మీరు ఎనిమిది వందల నలభై రూపాయలు ఖర్చు పెడుతున్నారు గ్యాస్ సిలిండర్కి. అది సంవత్సరానికి మీకు మూడు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. సో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మళ్ళీ ఒక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాం. జూలై మాసం నుంచి మరొక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాం. అక్టోబర్ నుంచి మరొక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాం. సో మీరు మూడు విడతలుగా నాలుగు నెలలకు ఒకసారి మీరు ఉచితంగా మన దీపం పథకం తీసుకెళ్ళచ్చు. ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా అది ఎందుకు చెప్తున్నానంటే మీరు చూశారు, మీరు పాప ఆమె రోడ్ల గురించి అడిగారు, కాలువల గురించి అడిగారు. అభివృద్ధి అనేది గతంలో అసలు చేయలేకపోయాం. డబ్బులు ఎక్కడ పోయినా ఎవరికి అర్థం కావడం లేదు. ఆ మహానుభావుడు బటన్లు నొక్కాను బటన్లు నొక్కాను అన్నాడు, ఏం బటన్లు నొక్కాడో కానీ ఎక్కడ కూడా పంచాయతీ వ్యవస్థని నిర్వీర్యం చేశారు. ఇంటింటికి అందించాల్సిన సంక్షేమ కార్యక్రమాలు మనం చేర్చలేకపోయాం. ఇప్పుడు చాలా అద్భుతంగా యువత మనందరి కోసం ఆరోగ్యంగా మనం ఉండాలి, చక్కగా సాయంత్రం పూట ఒక వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తే బాగుంటుందన్నారు. ఎమ్మెల్యే గారు చొరవ చూపించారు, ఇప్పుడే చెప్పారు నాకు మంజూరు చేద్దామని. జేసీ గారికి చెప్పాను, వచ్చే వేసవి కాలంలోనే జాతీయ ఉపాధి హామీ పథకం కింద పక్కనే గొల్లపురంలో కూడా చేశారట జేసీ గారు. సో పర్సనల్గా దాన్ని ఒక చక్కటి వాకింగ్ ట్రాక్ మీ గ్రామంలో ఏర్పాటు చేసుకునే విధంగా మనం ముందుకెళ్దాం. అదేవిధంగా నానాజీ గారు మీకు చెప్పారు మూడు రోడ్లు వేసామని, ఇంకా బ్యాలెన్స్ ఏం రోడ్లు ఉన్నా కూడా మీకు తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పనిచేస్తారు, అవునా? సో మంచినీటి సరఫరా గురించి కానివ్వండి, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్న రోడ్లు కానివ్వండి, వీటి ఎక్కడికి ఇబ్బంది మీకు క్షేత్రస్థాయిలో మీకు ఇబ్బంది కలగకూడదు. అభివృద్ధి అనేది చేసి చూపించాలి. సో తప్పకుండా ఒక ప్రణాళికబద్ధంగా, ఎందుకంటే రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులో ఉంది, ఆర్థిక ఇబ్బందులు అధిగమించుకుని ప్రతి ఒక్కరికి మేము ఏదో విధంగా సాయం అందించాలనే ఉద్దేశంతో వస్తున్నాం. ఇప్పుడు ఇందాక గ్యాస్ మన రేషన్ బియ్యం దగ్గర నేను కొంతమందిని అడిగాను, ఎట్లా జరుగుతుందమ్మా ఏంటి అంటే, పాపం వాళ్ళు చాలా మరి మనస్ఫూర్తిగా తృప్తిగా రేషన్ బియ్యం మేము తీసుకుంటున్నామని చెప్తున్నారు. అది మరి మీకే తెలియాలి ఎంతవరకు రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. ఓకేనా? తీసుకుంటున్నారా? Very good. So ఇది అంటే మీకు తెలియాలి, ప్రభుత్వానికి కొంతమంది తెలియక దాంట్లో ఏదో ప్లాస్టిక్ బియ్యం ఉందనో అట్లా అనుమానాలు తెచ్చుకుంటారు. అది ప్లాస్టిక్ బియ్యం కాదమ్మా, అది పౌష్టికాహారం అందించడానికి కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి తొంభై తొమ్మిది కిలోల బస్తాకి ఒక కిలో మనం ఈ ఫార్టిఫైడ్ రైస్ అంటాం. అంటే దాంట్లో vitamin A, vitamin B, B twelve, folic acid ఇవన్నీ కలిపి మేము దాంట్లో మన ఆహారాని కోసం, మన ఆరోగ్యం కోసం, దానికోసం దాంట్లో కలిపి మనం పెడతాం అనమాట. సో ఎవరన్నా మిమ్మల్ని అట్లా తప్పుదోవ పట్టిస్తే నమ్మబాకండి. అదేంటంటే మన ఆరోగ్యం కోసం ఆ బియ్యం మీకు అందించేది. ఖచ్చితంగా దాని నాణ్యత కూడా రాబోయే రోజుల్లో పెంచబోతున్నాం, మీరే చూస్తారు. ఎందుకంటే మనకి ఈ రోజున నలభై ఆరు రూపాయల పది పైసలు అవుతుంది అది ఒక కిలో బియ్యం ప్రభుత్వానికి. ప్రభుత్వానికి ఈరోజు ఖర్చు అయ్యేది ఆ బియ్యం మీకు అందించడానికి నలభై ఆరు రూపాయల పది పైసలు. సో దాన్ని దయచేసి మీరు సద్వినియోగం చేసుకోండి. ఎవరో దళారులు వచ్చారు, దొంగలు వచ్చారంటే మీరు దాన్ని వాళ్ళని ప్రోత్సహించబాకండి. ఒక నమ్మకంతో ప్రభుత్వం మీకోసం చేస్తున్న పథకం ఇది. దాంతో పాటు మీకు కందిపప్పు అరవై ఏడు రూపాయలకి ఇస్తున్నాం. ఎక్కడైనా చూసారా మీరు చెప్పండి ఆ రేటు? మార్కెట్లో ఎంత ఉంది కందిపప్పు చెప్పండి ఎవరైనా? నూట ఎనభై నూట ఎనభై రూపాయలు पे बना रहे तो इस्तेमाल ज्यादा करेंगे ना आप. Very good. So నూట ఎనభై రూపాయలకి ఈరోజు మార్కెట్లో దొరికేది అరవై ఏడు రూపాయలకి ప్రభుత్వం నుంచి అందిస్తున్నాం. అదేవిధంగా పంచదార కూడా మీ అందరికీ కూడా ఒక్కొక్క నెల కొంచెం సరుకులు రావడంలో కొంచెం ఆ జాప్యం జరిగింది తప్ప ఖచ్చితంగా మేము ప్రభుత్వం నుంచి మీకు పంచదార కూడా అందిస్తాం. కొంతమంది మహిళలతో నేను మాట్లాడినప్పుడు ఈ ఈ విషయం గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు, మనం రాగులు, సజ్జలు ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్దామని. అక్కడ ఇద్దరు ముగ్గురిని అడిగాను, మరి ఇక్కడ మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, రాగులు మీరందరూ వాడతారా రాగి జావా కోసం? ఎంతమంది కావాలి చెప్పండి, చేతులు ఎత్తండి. ఓ వెరీ గుడ్, అందరు ఎత్తండి, నువ్వు కాదా చెప్పేది,
ఎత్తన్నాడట.
వాళ్ళు చెప్పాలి మనస్ఫూర్తిగా, దాని ప్రకారంగా సిద్ధం అవుతాం. అవసరమా మీ అందరికీ రాగులు మీకు సరఫరా చేయాలా? Very good. దాంతోపాటు మీకు బెల్లం కూడా సరఫరా చేస్తే బాగుంటుందా? నాణ్యమైన బెల్లం. ఏం తల్లి,
పందారు మానేసి బెల్లం ఇమ్మంటుందండి.
కిలో కావాలా మీకు పంచదార? ఆరోగ్యం జాగ్రత్త, ఎక్కువ వాడబాకండి పంచదార, సరేనా? Very good, very good.
పందారు మానేసి బెల్లం ఇమ్మంటుందండి.
ఇద్దాం, తప్పకుండా ఇద్దాం, బెల్లం కూడా ఇద్దాం తప్పకుండా. రాబోయే రోజుల్లో బెల్లం కూడా మీకు సరఫరా చేసేటట్టు. వీట్.
వీటితో పాటు చాలా ముఖ్యమైన కార్యక్రమం చేపట్టబోతున్నాం. అదేంటంటే
వచ్చే మే నెల నుంచి మన బిడ్డలు మళ్ళీ తిరిగి స్కూల్కి వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో బిడ్డలకి మధ్యాహ్న భోజనం పథకంలో
ఫైన్ రైస్ మనం అందించబోతున్నాం మన పౌర సరఫరాల శాఖ నుంచి. చాలా మంచి క్వాలిటీ నాణ్యమైన బియ్యం, మన సన్న బియ్యం అంటాం దాన్ని, అది మన ప్రజలందరూ కూడా అందించబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్ష పద్నాలుగు వేల మెట్రిక్ టన్నులు బియ్యం ఆ విధంగా మనం రైతులందరూ కూడా సహకరించారు. రైతుల దగ్గర నుంచి మనం ధాన్యం కొనుగోలు చేసి ఈ మధ్యాహ్న భోజనం పథకం కింద, అదే విధంగా మన సోషల్ వెల్ఫేర్ హాస్టల్ కూడా వాళ్ళందరూ కూడా ఆ విధంగా అందిస్తున్నాం. ఇక్కడ అంగన్వాడీ కేంద్రం కేంద్రం బాగానే ఉందమ్మా? మన చిన్నపిల్లలు వెళ్తున్నారా? టీచర్లు అంగన్వాడీలో అంత బాగానే ఉన్నారా? Very good. So అక్కడ కూడా ఇంకా రాబోయే రోజుల్లో మరింత మెరుగుపరచడానికి అక్కడ మీకు పామ్ ఆయిల్ కానివ్వండి, రాగి కానివ్వండి, బెల్లం కానివ్వండి, అదేవిధంగా మీకు మిల్లెట్స్ అంటాం మనం, ఏదైతే మనం పాత రోజుల్లో మనం చక్కగా సజ్జలు అవన్నీ మనం పండించుకునే వాళ్ళం, అవి కూడా మనం వీలైతే మీకు సరఫరా చేయడానికి కోసం ఒక ప్రయత్నం చేస్తున్నాం. రైతాంగం గురించి నేను చెప్పాలి మీకు, ఎందుకంటే మొట్టమొదటిసారి భారతదేశంలో, ఇంకొకసారి చెప్తున్నాను, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మేము రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేశాం. ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతులకి మేము డబ్బులు అందించాం. ఇరవై నాలుగు గంటల్లోనే. అది మామూలు విషయం కాదు, ఎందుకంటే కష్టాల్లో ఉన్నాం మనం ప్రభుత్వంలో. అయినా కానీ ఈ రోజు వరకు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మనం రైతుల ఖాతాలో ఇరవై నాలుగు గంటల్లోనే మనం జమ చేసాం. సుమారు ముప్పై మూడు లక్షల యాభై రెండు వేల టన్నులు మెట్రిక్ టన్నులు మనం ధాన్యం కొనుగోలు చేసాం. మన మండలంలోనే దాదాపు లక్ష నలభై వేల మెట్రిక్ టన్నులు, సారీ మన జిల్లాలో కాకినాడ జిల్లాలో లక్ష నలభై వేల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశాం. ఇక్కడ రైతులు ఉన్నారా ఏమన్నా? పడ్డాయా మీ అకౌంట్లో డబ్బులు? ఏమండి పడ్డాయా?
ఇరవై నాలుగు గంటలు పడాయండి.
మరి thank you చెప్పరే.
అందుకని మా ఊళ్ళో జనం మంది తెలదండి విషయం, పది మందికి తెలియజేయండి.
తెలీదా ఈ విషయం? అదే చెప్తున్నాను, చెప్పండి, మీరు చెప్పండి.
అంటే మన మన ప్రభుత్వంలో నేను పడలేదని ఉంటాను, జనసేన ప్రభుత్వంలో దాన్ని ఇచ్చిన ఇరవై నాలుగు గంటలకి వెంటనే షార్ట్ క్యాష్ పట్టుకొని ప్రభుత్వం అంటే జనసేన
కూటమి ప్రభుత్వం.
కూటమి ప్రభుత్వం మన జనసేన కార్యకర్తల్లో కృషి చేసి పనిచేస్తున్న కానీ ఎందుకు చెప్తా అంటే ఏ ప్రభుత్వంలో పద్దెనిమిది రోజులు నెల ఇరవై రోజులు అంటే మన ప్రభుత్వంలో కొన్న టైంకి ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులు ఏమంటారు మొత్తం నయా పైసలు పడిపోయింది. జై జనసేన. నేనండి రీఛార్జ్ చేసిందండి
Thank you. అంటే ఈ పోయింది, నువ్వు చాలా గట్టిగా చెప్పావు, మైక్ పోయింది.
కాదండి, రైతు గారు చెప్పాలండి.
ధాన్యం కొన్నారా లేదని అడిగాను. అది చెప్పాను.
అందుకనే ఇటువంటి కార్యక్రమం నేను చెప్పేది ఏంటంటే, ప్రభుత్వం నుంచి మేము చేసే చేస్తున్న కార్యక్రమాలు, అహర్నిశలు కృషి చేస్తున్న అధికార యంత్రాంగం, రాజకీయ ప్రతినిధులు అందరూ కూడా అది ప్రతి ఒక్కరికి అందించాలనే ఒక తపనతో పనిచేస్తున్న కార్యక్రమం. పెన్షన్ల గురించి చెప్తాను ఇప్పుడు. చాలా మంది మహిళల పాప పెన్షన్ల గురించి అడిగారు, తప్పులేదు. మీకు గతంలో ఉన్న మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలకి పెంచాం. ఎవరు ఊహించని విధంగా దివ్యాంగుల పాపం ఎవరైతే నష్టం కష్టంగా ఉందో జీవితాలు, వారికి ఆరు వేల రూపాయలకి పెంచాం. మంచం మీదే ఉండిపోయి ఒక సహాయకుడితోటే వాళ్ళు పాపం జీవితం గడిపే చాలా మంది పాపం వృద్ధులు కానివ్వండి, యాక్సిడెంట్లో ఇబ్బంది అయిన భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయడం లేదు ఇటువంటి కార్యక్రమం. నెలకి ప్రతి నెల ఒకసారి వినాలి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా. ప్రతి నెల ఒకటో తారీఖున, ఒకవేళ అది ఆదివారం అయితే ముప్పై ఒకటో తారీఖునే వస్తున్నారు మన అధికారులందరూ కూడా. ఒకే నెల ప్రభుత్వం నుంచి మేము వెచ్చించేది రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు క్యాష్ ఇస్తున్నాం మీ అందరికీ కూడా. అసలు నిజంగా ఈ స్థాయిలో గతంలో ఏం చెప్పారు వాళ్ళు? వాలంటీర్ వ్యవస్థ అన్నారు, ఇంటింటికి వస్తా ఉన్నారు, ఏం లేదు. ప్రభుత్వ యంత్రాంగంలో ఒక చక్కటి మార్పు తీసుకొచ్చి మీ అందరికీ కూడా సేవ చేయాలనే ఆలోచనతోటి ప్రతి ఒక్కరూ కూడా పనిచేస్తున్నాం, ముందుకు తీసుకెళ్తున్నాం. రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పెన్షన్ ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. అది మీరు దయచేసి గమనించాలి. అదేవిధంగా మీరందరూ కూడా ఎదురు చూసేది పదిహేను వేల రూపాయల కోసం తల్లికి వందనం, అవునా? ఎంతమంది ఎదురు చూస్తున్నారు చెప్పండి? తల్లికి వందనం అందరు లేపేశారు చేయి. అమ్మ ఖచ్చితంగా మీకు మే మాసంలో ఎంతమంది బిడ్డలున్నా కూడా బిడ్డకి పదిహేను వేలు చొప్పున రాష్ట్ర ప్రభుత్వం నుంచి తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇవ్వబోతున్నాం. ఇంకా ఒక ఒక ఏప్రిల్ మాసమే ఆగాలి మీరు. మే మాసంలో తప్పకుండా మీకు అందించబోతున్నాం. రైతు సోదరులు కూడా రైతు భరోసా కింద వాళ్ళు కూడా గతంలో ఇచ్చిన మాట మేరకు ఇరవై వేల రూపాయలు ఖచ్చితంగా రైతు సోదరులు కూడా మూడు విడతలుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతోటి మనం కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా తప్పకుండా మీకు అందిస్తాం.
రైతులు రైతులు ఎలాంటి
శానిటరీ పచ్చళ్ళు అన్నీ చేస్తున్నాం. శానిటరీ ఒకటి, పచ్చళ్ళు ఒకటి.
కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కెమెరా
కూర్చోబా, వెనక ఆడవాళ్ళు కనపట్టలేదు.
కూర్చోండి, ఇక్కడ కూర్చో, పర్లేదు కూర్చోండి.
ఇది ఆల్రెడీ వేసవికాలం వచ్చినట్టు ఉంది కదా. ఓకే, సో మేమందరం కూడా మీతో ప్రతి అడుగు చాలా గర్వంగా చెప్తున్నాను మీకు. మీరందరూ మమ్మల్ని ఏ విధంగా ఆశీర్వదించారంటే అసలు జీవితాంతం మేము రుణపడి ఉంటాం. ఎవరు ఊహించని విధంగా మీరు ఆశీర్వదించారు. పార్లమెంటు సభ్యుడికి రావాల్సిన మెజారిటీ ఒక శాసనసభ్యుడికి ఇచ్చారు, అవునా? పక్కనే పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారా? ఆయన ఈ రోజున రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా నిలబడ్డారు. ఇక్కడ సోదరుడు నానాజీ గారిని కూడా ఎనభై వేల మెజార్టీతో గెలిపించారు, డెబ్బై ఎనిమిది వేలు యాభై రెండు. సో ఆ విధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా మీరు చూపించిన అభిమానం, ఒక నమ్మకం, ఒక మార్పు కోసం. ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్టు ఇది పార్టీలకు అతీతంగా చేస్తున్నాం, దీంట్లో ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదు. కలిసికట్టుగా చేసుకుందాం, జాగ్రత్తగా చేసుకుందాం. అభివృద్ధి అనేది ప్రతి గ్రామంలో కూడా జరగాలి. విడతల వారీగా చేసుకుంటూ మనం ముందుకెళ్దాం. పంచాయతీరాజ్ వ్యవస్థలో మీరు చూశారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాష్ట్రానికి ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి అయ్యారో ఆయన గ్రామ సభలు నిర్వహించి ఒకే రోజున పదమూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క గ్రామ పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి గ్రామ తీర్మానాలు చేసి ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్ల నిర్మాణం ప్రారంభించాం. వీటితో పాటు మీకు మాటేస్తున్నాం, రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ప్రతి ఇంటికి కుళాయి ద్వారా మీకు రక్షిత మంచినీటి పథకం అందించేటట్టు జల్ జీవన్ మిషన్ ద్వారా ఒక గొప్ప కార్యక్రమం తప్పకుండా మేము చేపట్టబోతున్నాం. గ్రామంలో ఉన్న వ్యవసాయ రంగానికి కొత్త పరికరాలు, డ్రోన్ టెక్నాలజీ, అదేవిధంగా ఎవరైతే ఇల్లు కట్టుకుంటామని అడిగారు, ఎంతో పాపం మహిళ అడిగారు, సంతోషం. మీకు గతంలో మీకు మోసం చేశారు, అది వాస్తవం, ఒప్పుకోవాలి కూడా. ఏదో హడావిడిగా కాలనీని కట్టేశాం, ఇల్లు కట్టిస్తా ఉన్నారు, కానీ మీకు మోసం కలిగి మోసం చేశారు. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మీకు కొత్త పథకం రాబోతుంది. డెబ్బై ఐదు వేల రూపాయలు అదనంగా ఇస్తున్నాం మనం ఎస్సీ ఎస్టీ మహిళలు. యాభై వేల రూపాయల వరకు బీసీ వర్గాల్లో ఉన్న మహిళలకు ఇద్దాం అనుకున్నాం. సో తప్పకుండా అదనంగా వచ్చే ఈ నిధుల్ని మీరు ఉపయోగించుకుని ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకోండి. జాయింట్ కలెక్టర్ గారు నాకు మాట ఇచ్చారు, ఇంటింటి సర్వే చేస్తాను. సో ఈ గ్రామాల్లో తహసీల్దార్ గారు, ఎంపీడీఓ తీసుకుని ఈ ఊర్లో ఇంటింటికి సర్వే చేసి మీకు ఏం అవసరం ఉన్నా, పెన్షన్ అంటే పెన్షన్, రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు, గ్యాస్ బండ అంటే గ్యాస్ బండ, ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరన్నా ముందుకు వస్తే వాళ్ళకు కూడా పెన్షన్ విషయంలో దయచేసి మీరు కొంచెం ఓపిక పట్టాలి. ఏప్రిల్ నుంచి ఇద్దామని అనుకుంటున్నాం కొత్త పెన్షన్లు. అది మీరు ఎందుకంటే కొత్త ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి మొదలవుతుంది కాబట్టి కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వాలి మేము. రేషన్ కార్డులు కూడా సిద్ధమైనవి. కొత్త రేషన్ కార్డులు మీకు మా చిన్న క్రెడిట్ కార్డు లాగా ఉంటాయి. ఇప్పుడు మీరంతా పొదుపు సంఘాల్లో ఉన్నారా? పొదుపు సంఘాల్లో మీరు డబ్బులు డ్రా చేసుకోవడానికి ఏదో కార్డులు ఉంటాయి కదా, ఏటీఎం కార్డులు. అట్లానే రేషన్ కార్డులు కూడా ఈ పెద్ద పెద్ద కార్డులు కాకుండా చిన్న కార్డులు తయారు చేసాం. అది కూడా మేము త్వరలోనే ప్రారంభించబోతున్నాం. ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి మరింత అభివృద్ధి జరిగే విధంగా మా వంతు మేము మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటామని, రాబోయే రోజుల్లో పండూరు గ్రామంలో నెక్స్ట్ టైం నానాజీ గారు నన్ను ఆహ్వానించినప్పుడు మీరందరూ ఇట్లానే కూర్చొని సరదాగా నాలుగు మాటలు చెప్పుకొని అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది, అన్ని జరిగిపోయింది అని చెప్పాలి. మీరు ఎవరికి ఏమి లోటు లేకుండా ఈ రచ్చబండ కార్యక్రమంలో ఏ విధంగా మనం చక్కగా
సాయంత్రం పూట ఇంత చక్కటి వాతావరణంలో ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు మేము మీకు చెప్పుకోగలిగాం. మీకున్న సమస్యలు మీరు చెప్పారు, తప్పకుండా వాటిని గౌరవిస్తాం.
ఏ ఒక్కరి సమస్య కూడా మనం దూరం పెట్టాం. ఆమె వృద్ధురాలు పాపం కష్టపడి ఇక్కడికి వచ్చింది ఆమె.